హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel girls stuff. ఇదైతే తెలంగాణలో నా మొదటి బోనాల పండగ అండి. ఇంతవరకు నేనైతే బోనాల పండగే జరుపుకోలేదు. ఇప్పుడు కూడా మాకేం బోనాల పండగ లేదు, కానీ గుడికైతే వెళ్ళామండి. గుడిలో చూసారు కదా, మైసమ్మ టెంపుల్ ఉంది మాకు దగ్గరలో, మంచిగా అలంకరించారు. అక్కడే చేశారు బోనాల పండుగ కూడా. అండ్ పోతురాజులు అయితే వేషాలు వేసుకొని వీధుల్లోకి వచ్చారండి. చూస్తున్నారు కదా, వేటాడి వేటాడి మరి కొట్టిరు అందరినీ. అసలు వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూస్తుంటే నేనైతే మస్తు నవ్వుకున్నాను. ఇక్కడ బాల్కనీ నుంచే నేను ఇవన్నీ రికార్డ్ చేశాను. నేను కిందికి వెళ్ళే ధైర్యం అయితే చేయలేదండి. ఇది మా ఎదు ఇంటి ఎదురుగానే చేసిర్రు చిలకలగూడలో. సో అబ్బాయిలందరూ ఒకటే డ్రెస్ కోడ్ వేసుకున్నారు. అసలు చాలా బాగా అనిపించింది. అలా వేసుకుంటే ఎంత బాగుంటుంది కదా, అందరూ ఒకటేగా. అండ్ పెద్దవాళ్ళకు ఒక బ్యాండ్, పిల్లలకు ఒక బ్యాండ్ అని చెప్పచ్చు. సో ఆ బ్యాండ్లు అయితే కొంతమంది ఏమో అక్కడే గుర్తుండే, కొంతమంది వేరే చోటే గుర్తుండే. ఆ బ్యాండ్లు అయితే అసలు ఎంత ఆ బీట్స్కి మనకు కూడా ఊపు వచ్చేస్తుంది అనమాట, అంత మంచిగా ఉండే. అండ్ ఆ పోతురాజులు చూస్తున్నారు కదా, ఇటు అటు దొరికిన వాళ్ళని ఎవ్వరిని వదలట్లేదు అనమాట. మంచిగా అసలు అసలు కొట్టేస్తున్నారు. వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూస్తుంటే మస్తు అసలు ఎట్లా రియాక్ట్ అవ్వాలో అర్థమైతలేదు. అయ్యో అనుకోవాలా నవ్వాలా అని చెప్పేసి అట్లా కొడుతారు అనమాట. కొంతమందిని బ్లెస్ చేయమంటే బ్లెస్ చేస్తున్నారు, అందరినీ కొడతలేరు. కొంతమంది అడిగి కొట్టించుకుంటారంట, అంటే మంచిది, ఏదన్నా చెడు ఉంటే పోతుంది అని విన్నాను. సో నేను ఎప్పుడు టీవీస్లో ఇలా అలా చూడటమే కానీ ఫస్ట్ టైం నా కళ్ళతో చూశానండి బోనాల పండగ. అసలు ఎక్కడ చూసినా ఏ వీధిలో చూసినా హ్యాపీ వైబ్స్, ఫెస్టివల్ వైబ్స్ అయితే కనిపించేస్తున్నాయి అసలు. అండ్ ఫుల్ జాతర, రోడ్ అంతా రష్ అనమాట. అసలు అసలు చాలా బాగా అనిపించింది. మనం ఏమైనా టీవీలో చూడటం వేరు, డైరెక్ట్ చూడటం వేరు అసలు సీరియస్గా. సో ఆ డ్యాన్సులు కానీ, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఆడటం కానీ చాలా బాగా అనిపించింది. సో ఫైనల్గా తెలంగాణలో ఫస్ట్ టైం బోనాలు అయితే చూసేసాను. ఇంకా మీదట నాకు తెలిసి ఇక్కడే ఉంటాను. ఇంకా ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ చాలా షేర్ చేసుకుంటాను మీతోని. అండ్ నైట్ అయితే డీజే పెట్టిరు. సో ఈ ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.